ఈ లోకములో లేదు సీతమ్మ. మనసంతా మగని గూర్చిన ఆలోచనలే. పరిపరి విధాలుగా పోతున్న మనస్సును అదుపు చేసుకోలేక భర్తకు ఆపద వాటిల్లినదేమో అని చింతిస్తూ ఉన్న ఆవిడ తనకు వాటిల్లబోయే విపత్తును లేశమాత్రము కూడా గ్రహించలేని స్థితిలో దైన్యముతో అలాగే కూర్చొని ఉన్నది. రావణుడు సీతాదేవిని చూశాడు. వాడి మీద మన్మథుడు తన పని చేసుకుపోతున్నాడు. వాడిలో వికారం మొదలైంది. పద్మములో కూర్చున్న లక్ష్మీదేవిలాగా ప్రకాశించే సీతమ్మను కామాతురుడై నిర్లజ్జగా నిర్భయంగా చూస్తూ ఆవిడ సౌందర్యాన్ని చూపులతో గ్రోలుతూ ఇలా పలికాడు. ఓ దేవి, నీ శరీరము అంతా పద్మముల వరసలాగా ఉన్నది, పద్మలతలాగా ఉన్నది నీ తనువు. నీ ముఖము పద్మము, నీ హస్తములు పద్మములు, నీ పాదములు పద్మములు, నీ నేత్రములు పద్మములు. ఇన్ని పద్మములు ధరించిన నీవు ఎవరవు? శుభకరమైన ముఖము కలదానా నీవు పార్వతివా? నీవు కీర్తికి అధిష్టాన దేవతవా? కాంతికి అధిష్టాన దేవతవా? ఐశ్వర్యానికి అధిష్టాన దేవతవా? మంగళప్రదురాలైన శ్రీలక్ష్మివా? అప్సరసవా? స్వేచ్ఛా సంచారిణి అయిన రతీదేవివా? ఎవరవు నీవెవరవు? అందమైన చిరునవ్వు, ముత్యముల వంటి పలువరస, చక్కని నేత్రములు గల ఓ విలాసవతి, నీవు నా హృదయాన్ని మనస్సును వరద ఉద్ధృతితో ఉన్న నది ఒడ్డులను ఎలా కోసివేస్తుందో అలా కోసివేశావు. జగదేక మోహినివై భాసిల్లుతున్న నీవు ఎవరవు? గంధర్వకాంతవా, అప్సరకాంతవా, కిన్నెర స్త్రీవా, లేక యక్షజాతికి చెందినదానివా? అయినా నేను ఇంతకు మునుపు నీ వంటి స్త్రీని ఏ జాతిలోనూ చూసి ఉండలేదు. క్రూర మృగాలకు ఆలవాలమై భయంకరమైన రాక్షసులు స్వేచ్ఛగా సంచరించే ఈ ఘోరాటవిలో నీవెందుకు ఒంటరిగా నివసిస్తున్నావు? నిన్ను చూసి నా మనసు తల్లడిల్లుతున్నది. నీ వంటి అపురూప సౌందర్యరాశి ఉండదగ్గ ప్రదేశము కాదు ఇది. రమణీయ ప్రాసాదోపరిభాగాలు, సుందర ఉద్యానవనాలు ఉన్న నగర ప్రాంతములు నీవు సంచరించుటకు అనకు అనుకూలమైనవి. నల్లని కన్నులు కల ఓ కోమలాంగి, నీవు శ్రేష్టమైన పూలమాలలు ధరించి శ్రేష్టమైన ఆహారము, శ్రేష్టమైన వస్త్రములు, శ్రేష్ఠుడైన భర్తతో సుఖించుట యుక్తము అని నా అభిప్రాయము అని పలుకుతున్న బ్రాహ్మణ రూపంలో ఉన్న రావణుని చూసి సీతమ్మ సమస్త అతిథి ఉపచారములతో సేవించింది. అర్ఘ్యపాద్యాదులిచ్చి భోజనము సిద్ధముగాయున్నది అని కూడా పలికింది. కాషాయ వస్త్రము ధరించి బ్రాహ్మణ వేషముతో ఉన్న రావణుడు ఏమాత్రమూ ద్వేషింపరాని ప్రశాంత చిత్తుడిలాగా కనపడుతున్నాడు సీతమ్మకు.
అలాంటి రావణునికి ఇంటికి వచ్చిన అతిథికి ఏ ఏ మర్యాదలు చేయాలో ఆయా మర్యాదలన్నీ చేసి నిండుగా మాటలాడుతున్నది సీతామహా సాధ్వి. కానీ రూపుదిద్దుకున్న దురాలోచనతో ఉన్న రావణుడు తన చావును ఆహ్వానిస్తూ సీతాదేవిని బలాత్కారంగా అపహరించాలని మనస్సులో నిశ్చయించుకున్నాడు. ఒక అమాయకురాలైన పల్లెపడుచు తన అంతరంగాన్ని ఏ దాపరికమూ లేకుండా ఎలా బహిర్గతపరుస్తుందో అంతగా కల్లాకపటము లేకుండా తమ వివరాలను భిక్షుక వేషధారి అయిన రావణునికి ఎరిగించింది సీతమ్మ. ఓ బ్రాహ్మణుడా, ఒక ముహూర్తకాలము నీవు వేచి ఉంటే నా భర్త తీసుకుని వచ్చు రుచికరమైన ఆహారము నీకు ఇవ్వగలదానను. నీవు నివసించదలుచుకున్న ఎడల మాతో ఇచ్చటనే ఉండవచ్చును అని పలికింది జానకీదేవి. మరల సీతాదేవి అతనిని ఉద్దేశించి, ఓ ద్విజుడా, నీ కులము గోత్రము నామధేయము ఎరిగింపుము అని అడిగింది. అందుకు త్రిలోక భయంకరుడైన రావణుడు తీవ్రంగా బదులు పలికినాడు. సీత, నేను సకలలోక భయంకరుడైన రాక్షసరాజు రావణుడను. నా నగరము లంక. అది సముద్ర మధ్యమందున్న ఒక పర్వతాగ్రము మీద నిర్మింపబడిన ఒక సుందర నగరము. ఓ సీత, నిన్ను కనిన నా కన్నులకు నా భార్యల సౌందర్యము ఒక సౌందర్యమేనా అను భావన కలుగుచున్నది. వారి వలన ఇక ఎంతమాత్రమూ సుఖము పొందజాలను. నీ అందము మాకందము. ఓ తరుణి, ఎన్నో లోకాల నుండి ఎందరో సుందరాంగులను తెచ్చుకుని సుఖించుచున్న నాకు నీ వంటి సౌందర్యరాశి ఇప్పటి వరకు అగుపడలేదు. రా, నాతో సుఖించు. సర్వాలంకార భూషితులైన ఐదు వందల మంది దాసీజనము నీకు ఊడిగము చేయ సిద్ధముగాయున్నారు. రావణుడి ఉన్మత్త ప్రేలాపనలు విన్న సీతాదేవి ఆగ్రహోదగ్ర అయినది. వానిని నిందిస్తూ పరుషముగా బదులు పలికినది. నా భర్త రాముడు ఎలాంటి వాడనుకున్నావు? మహేంద్రుడి వంటివాడు, మహాసముద్రము వలె క్షోభింపశక్యము కానివాడు. నేను అట్టి రాముని విషయమునందే వ్రతము కలదానను. రాముడు సర్వలక్షణ సంపన్నుడు, వటవృక్షము వలె ఆశ్రితులకు సుఖము కలిగించువాడు, సత్యసంధుడు, మహాభాగ్యవంతుడు. నేను అట్టి రాముని అనుసరించుట అను వ్రతము కలదానను. రాముడు మహానుభావుడు, మహాభా మహాబాహువు, విశాల వక్షస్థలము గలవాడు, నరులలో శ్రేష్ఠుడు, సింహము వంటివాడు, సింహపు నడక గలవాడు. నేను అట్టి రాముని విషయమునందే వ్రతము కలదానను. నకలాంటి నీవు ఏమాత్రమూ లభ్యము కాని ఆడుసింహమైన నన్ను కోరుతున్నావు అని అంటూ ఇంకా రావణుని తీవ్రంగా హెచ్చరించసాగింది సీతమ్మ. ఆమె నేత్రాలు క్రోధారుణిమదాల్చాయి. రావణునుద్దేశించి, నీవు రాముడి భార్యను కోరుకుంటున్నావు. నీకు బంగారు వృక్షాలు కనపడుతు కనపడుతున్నట్లుగా ఉన్నది. రాముడి ప్రియసతిని కోరుతున్న నీవు ఆకలిగొన్న సింహము నోటిలో చెయ్యి దూరుస్తున్న వానిలాగా, మహాసర్పము కోర లాగాలనుకున్న వానిలాగా, మందర పర్వతాన్ని ఒంటి చేయితో లేపాలని చూసేవానిలాగా, కాలకూట విషము త్రాగి బ్రతకాలి అని అనుకునేవానిలాగా, సూదితో కళ్ళు పొడుచుకునేవానిలాగా, మంగలి కత్తిని నాలుకతో నాకేవానిలాగా, గుదిబండను మెడకు కట్టుకుని సముద్రములో ఈద ప్రయత్నించువానిలాగా, భగ భగ మండే నిప్పు కణాన్ని వస్త్రములో మూట కట్టుకుని వానిగా కనపడుతున్నావు. నీకు రామునికి, నక్కకు సింహానికి ఎంత భేదమో అంత. రాముడు సముద్రము, నీవు బోడికాలువ. రాముడు బంగారము, నీవు సీసము. రాముడు క్షీరము, నీవు కడుగు నీరు. రాముడు మంచి గంధము, నీవు వట్టి బురదవు. రాముడు ఏనుగు, నీవు పిల్లివి. రాముడు గరుడు, నీవు ఒక కాకివి. నన్ను అపహరించటము ఈగ వజ్రాన్ని మింగటం లాంటిది. అది వజ్రాన్ని ముడుచుకోగలదా? ఇలా ఆ దుష్ట రావణునితో మాట్లాడుతూ గాలికి ఊగే అరటి చెట్టులాగా శరీరము వణికిపోతూ తీవ్రమైన వ్యధ చెందింది సీతమ్మ తల్లి. సీతాదేవి హెచ్చరికలను ఏమాత్రమూ లక్ష్యపెట్టలేదు రావణుడు. కుపితుడైనాడు. కనుబొమలు విరిచి, ఓ సీత, నీకు మంగళమగుగాక. నేనెవరనుకున్నావు? కుబేరుడి సవతి తమ్ముడను, రావణుడు అని లోకములో ప్రసిద్ధికెక్కిన వాడను. మృత్యువుకు భయపడి పారిపోవునట్లు జనులందరూ నన్ను చూసి పారిపోవుదురు. దేవగంధర్వ పతక పన్నగ పిశాచులలో ఎవ్వడునూ నా సమీపములోకి రావడానికి సాహసించడు. కుబేరుడిని ఓడించి అతని నగరమును స్వాధీనము చేసుకున్నవాడను నేను. నేను ఉన్న చోట వాయువు భయపడుతూ వీస్తాడు. నేను ఉన్న చోట సూర్యుడు తన కిరణ తీవ్రత తగ్గించుకుంటాడు. నేను ఉన్న చోట నదులు మందముగా ప్రవహిస్తాయి. నేను ఉన్న చోట చెట్లు ఆకులు కదల్చడానికి కూడా భయపడతాయి. నేను నేనే, లేడు నాకెవడునూ సరిసాటి. నా లంక అందాల నెలవంక, అది ఇంద్రుడి అమరావతి. సము సముద్రమునకు ఆవలి ఒడ్డున ఒక పర్వతాగ్రము మీద ఉన్న సుందరమైన పట్టణం అది. అష్టైశ్వర్యాలతో సకల భోగభాగ్యాలతో తొలతూగుతూ ఉన్న నగరమది. అది భయంకరమైన రాక్షసుల నివాస స్థానము. నీవు నాతో కలిసి అక్కడ నివసిస్తే అప్పుడు ఈ మానవులెవరినీ నీవు ఇక స్మరించవు. రాముడు అసలే నీకు గుర్తురాడు. రాముడు అతని పరాక్రమము. అల్ప పరాక్రమవంతుడు కాబట్టే తండ్రి వెళ్ళగొట్టాడు. దరిద్రుడై రాజ్యభ్రష్టుడై కొండలు కోనలు అరణ్యాలు పట్టుకొని తిరుగుతున్నాడు. వాడు దీనుడు, బుద్ధిహీనుడు. వాడితో నీవేమి సుఖపడతావు? సకల రాక్షసలోకానికి ప్రభువును నేను, మహదైశ్వర్యవంతుడిని నేను, అమిత పరాక్రమశాలిని నేను. ఆ మన్మథ సాయకాలు నా మనస్సును కాల్చివేస్తున్నాయి. నీవు నన్ను అనుగ్రహించు.
రాముడు నా వ్రేలికి కూడా యుద్ధములో సరిపోడు అంటూ రామనింద చేస్తూ కామాతురుడై వదరుతున్న రావణుని చూసి సీతాదేవి కన్నులు కోపంతో మరింత ఎర్రబారాయి. రావణుని ఉద్దేశించి, కుబేరుడి తమ్ముడను అని చెప్పుకునే నీకు ఈ పాడుబుద్ధి ఎందుకు వచ్చింది? నీవు చేసే ఈ పని వల్ల సమస్త రాక్షసలోకమునకు పోగాలము దాపురించినట్లే. ఇంద్రుడి భార్యను అపహరించి జీవించగలవేమో కానీ రామపత్నిని అపహరించినచో ఇక నీ ప్రాణములపై ఆశ వదులుకోవలసిందే అని హెచ్చరించింది సీతాదేవి. సీతాదేవి మాటలు విన్న రావణుడు ఒక్కసారిగా వికటాట్టహాసం చేశాడు. ఒక చేతిలో మరొక చెయ్యి వేసి చరిచి శరీరాన్ని పెద్దగా చేశాడు. సీతాదేవిని ఉద్దేశించి పలుకుతూ, నీవు ఒక పిచ్చిదానివి. నా వీరము బలపరాక్రమాలు ఎంత చెప్పినా నీ తలకు ఎక్కడం లేదు. ఆకాశంలో నిలుచుని భూమిని ఎత్తివేయగలను. సముద్రాన్ సముద్రము మొత్తాన్ని త్రాగివేయగలను. సాక్షాత్తు మృత్యువే యుద్ధంలో నాకు ఎదురుగా నిలబడి పోరాడితే మృత్యువునే చంపివేయగల సమర్థుడను. ఇచ్ఛానుసారము రూపము ధరించగలను. ఓ ఉన్మత్తురాలా, చూడు, నీ కోరికలు తీర్చగల నీ భర్తనైన నా రూపము చూడు. కోపముతో మాట్లాడుతున్న రావణుని కన్నులు కన్నులలో ఎరుపు జీరలు ప్రస్ఫుటంగా కనపడుతున్నాయి. సన్యాసి రూపాన్ని విడిచి యముడిలాంటి తన రూపానికి మారిపోయాడు. నల్లటి మేఘములాగా ఉన్నాడు. పది తలల ఉగ్రరూపం ధరించాడు. ఇరువది నేత్రములు ఎర్రగా ఉన్నాయి. ఎర్రటి వస్త్రాలు ధరించి ధగధగ మెరిసిపోయే స్వర్ణాభరణాలు అలంకరించుకొని ధనుర్బాణాలతో నిలిచి ఉన్నాడు. సీతాదేవితో ఇలా అన్నాడు రావణుడు, నీకు భర్తగా తగిన వాడను నేనే. ఆ రాముడినిక మర్చిపో. నీకు ఇష్టము కాని పని నేను చెయ్యను. నీ మనస్సు నాపై మరల్చుము. సీతాదేవితో మాట్లాడుతూ మాట్లాడుతూ ఆవిడను సమీపించి ఎడమ చేతితో జుట్టు పట్టుకొని కుడి చేయి నడుము క్రింద భాగములో వేసి గట్టిగా పట్టుకొని ఒక్కసారిగా ఎత్తి లేవదీసుకొని వచ్చి చాలా పరుషముగా మాట్లాడుతూ తన రథములో తన ఒడిలో కూర్చుండబెట్టుకున్నాడు రావణుడు. మెలికలు తిరుగుతున్న ఆడపాము వలె ఉన్న సీతాదేవిని ఒడిసి పట్టుకొని ఆకాశానికి ఎగిరాడు. సీతాదేవి ఆక్రందనలు రోదనలు మిన్నుముట్టాయి. మత్తెక్కిన దానివలే చిత్తభ్రమ చెందిన రోగపీడితుడు ఏ విధంగా అరుస్తాడో ఆ విధంగా అరవసాగింది. రామా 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 అని అరుస్తూ రామా రామా అంటూ సీతమ్మ చేసే ఆక్రందనలు ఆ వనమంతా ప్రతిధ్వనిస్తున్నాయి. ధన్యుడిని. నమస్కారం. మీ ఊటుకూరు జానకిరామారావు.